తపస్సు కాలం, అనుగ్రహ కాలం, క్రీస్తు ప్రభు శిలువ శ్రమలపై ధ్యానించే కాలం, క్రీస్తు ప్రభు శిలువను మోస్తూ ఆయనను వెంబడించే గొప్ప కృపాకాలం, మన జీవిత ఉద్దేశాన్ని గుర్తించే కాలం, మన జీవితాలని చిగురింపచేసే కాలం. ఈ తపస్సు కాలం విభూది బుధవారంతో మొదలవుతుంది. ఈ తపస్సు కాలములో మనం నిలవాలి, గెలవాలి. దానికోసం ప్రత్యేక విధముగా దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిరోజు కూడా దైవ సందేశాన్ని అందివ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. ఈ సందేశాలు ప్రత్యేక విధముగా మనకి ఉన్నటువంటి YouTube channel Divine Power of Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా ఒక దైవ సందేశాన్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కనుక ప్రత్యేకముగా నా కోసం, నా సువార్త పరిచర్య కోసం అందరూ ప్రార్థన చేయండి. చెప్పేటువంటి దైవ సందేశాలని స్వీకరించి దేవుని యొక్క వాక్యం విని ఈ తపస్సు కాలాన్ని అర్థవంతంగా దేవునికి ప్రియమైన దానిగా జీవించి మన ఆత్మలని సంరక్షించుకుని దేవుని రెండవ రాకడికి సిద్ధపడదాం. ఈ తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలముగా మలుచుకుందాం. దేవుడు మనలందరినీ కూడా గొప్పగా దీవించునుగాక. ఆమేన్.